విజయవాడ ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్రోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ధర్మదర్శనం క్యూలతో పాటు ఐదు వందల రూపాయలు, మూడు వందల రూపాయల టికెట్ల క్యూ లైన్లలో కూడా భక్తులు భారీగా బారులు తీరున్నారు. దీంతో అశేష జన వాహినిని దృష్టిలో పెట్టుకున్న భక్తులకు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తోంది దేవస్థానం. ఈ నేపథ్యంలో నాలుగవ రోజు దుర్గగుడి విశేషాలను మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయానికి పోటెత్తారు. ప్రతి క్యూ లైన్ కూడా భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. ఉదయం నాలుగు గంటల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఈరోజు ఆదివారం కావడంతో ఆలయానికి అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. అందులోనూ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటారు. అటు సరస్వతి, లక్ష్మి అమ్మవార్లతో కలిపినటువంటి ఆ ఈ ఏదైతే ఆ అలంకారం ఉంటుందో అలంకారం ఎంతో అందంగా ఉంటుంది కాబట్టి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. అలాగే ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం యొక్క విశిష్టత ఏమిటి, భక్తులు ఎందుకు అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటున్నారు అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో ఈ రోజు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు, అలంకారం యొక్క విశిష్టత ఏమిటి?
అమ్మవారు చతుర్భుజాలతో ఉంటుంది. అనేక సూర్యుల కాంతులు, చంద్రుల కాంతులు కలిసినటువంటి మహాద్భుతమైనటువంటి కాంతి విశేషంతో పది దిక్కులను కూడా కాంతితో ప్రస ప్రకాశింపజేస్తూ అమ్మవారు చాలా అపారమైనటువంటి కరుణా ప్రవాహాన్ని అలా ప్రవహింపజేస్తుంది. అమ్మవారు తన నేత్రముల నుండి కరుణ అపారంగా అలా కురుస్తూ ఉంటుంది. అటువంటి ఆ అమ్మవారి యొక్క కరుణ ప్రసరించింది అంటే మనుష్యుడు చాలా వైభవంతో తొలతూగుతాడు. అమ్మవారు శ్రీచక్ర సంచారిణి, పూర్ణాధికారిణి. ఈ సమస్త సృష్టి అనేక కోటి బ్రహ్మాండాలను సృష్టి స్థితిలయాలు చేసేటువంటి తల్లి ఆ అమ్మవారు. ప్రపంచాన్ని రక్షించడంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి తల్లి. ఆ తల్లిని కనుక దర్శించినట్లయితే దంపతులు సహకుటుంబంగా క్షేమంగా ఉంటారు. అంతేకాక వంశాభివృద్ధి కలిగి అందరూ కూడా సామాన్య అభీష్టంతో పాటు పదవీ భాగ్యం వరకు కూడా అభీష్టాలను పొంది జ్ఞానం పొంది ముక్తిని పొందుతారు. ఆ అమ్మవారి యొక్క మహాత్మ్యం ఇటువంటిది. తప్పక అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందగలరు. శ్రీమాత్రే నమః.
భక్తులు ఈరోజు అమ్మవారి దర్శించినట్లయితే సకల సౌభాగ్యాలతో పాటుగా ఒక ప్రశాంతత అనేది ఉంటుంది. ఏవైతే ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు ఇట్లాంటివి ఉన్నప్పుడు మనశ్శాంతి కోసం అమ్మవారిని ఆ దర్శించుకునేందుకు భక్తులు వస్తూ ఉంటారు. అందులోనూ ఈ రోజు విశేషమైన అలంకారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. దాదాపుగా పోలీసు బందోబస్తు కూడా ఎక్కడైతే వినాయకుడి గుడి వద్ద నుంచి మూడు కిలోమీటర్ల మేర నడిచి కాలిబాటన పైకి రావాల్సి ఉంటుంది కాబట్టి క్యూ లైన్లలో ఏదైతే పాలు, మంచినీళ్ల సదుపాయంతో పాటుగా ప్రసాదాన్ని పంపిణీకి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ప్రత్యేక కేశఖండనశాలతో పాటుగా భక్తులకి కావలసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా చేపడుతున్నారు. మొత్తం నాలుగు వేల ఐదు వందల మంది పోలీసు సిబ్బంది ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రత్యేకమైన చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితే ప్రస్తుతం ఉంది. క్యూ లైన్ లో వచ్చేటువంటి భక్తులు ప్రత్యేక ఏర్పాట్లను అయితే ఆలయ అధికారులు చేపట్టారు. ఇక దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత మూడు రోజుల కంటే నాలుగవ రోజు పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు విజయ విజయవాడలోని ఇంద్రకీలాద్రికి వస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. భక్తజన సంద్రోహంగా ఇంద్రకీలాద్రి మారిందని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి నుంచి.